దేవుడు చేసిన మనుషుల్లారా కనండి జగనన్న లీల, వినండి వైసీపీ వాళ్ళ గోల. చేసే ఇంతకన్నా దరిద్రాన్ని ఇక చూడలేం అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారిపోతున్నారు వైసీపీ వాళ్ళు. జగనన్న ఆళ్ళతో అట్లాంటి సిగ్గుమైల పనులు చేయిస్తున్నాడు. ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో అడ్డగోలు పనులు చేసి కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. ఇక ఇప్పుడు సీటు సిరిగాక కూడా అవే చిల్లర పనులు చేయిస్తున్నారు. అయ్యప్ప దీక్ష అంటేనే పరమ నిష్ఠతో చేసేది, భగవంతుడి మీద భక్తితో చేసేది. అట్లాంటి అయ్యప్ప దీక్షలో కూడా రాజకీయాల్ని జొప్పిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు పిచ్చి కాకులు ఎత్తుకుపోను. ఇట్లాంటి మనుషుల్ని ఎక్కడా ఎప్పుడూ చూడలేదు. ఏకంగా శబరిమలలో అయ్యప్ప స్వామి శరణు ఘోష మాత్రమే వినిపించాల్సిన చోట కొంతమంది జై జగన్ అంటూ కూతలు కూశారు. హిందువుల ఆలయాల మీద, హిందువుల ఆచారాల మీద, హిందువులు నిష్టగా పాటించే దీక్షల మీద దాడులు చేయటమేనా వైసీపీ వాళ్ళ రాజకీయం? అయ్యప్ప దీక్షలో ఉన్నోళ్లకు జగనన్న ఫ్లెక్సీలు అడ్డుకొని 2.0 అని ప్రచారం చేయడం అవసరమా? వాళ్ళతో అట్ట చేయించింది ఎవరు? అది కూడా శబరిమలై కొండల్లో. అంతటితోనే ఆగలేదు. ఆ అక్కుపక్షి ఛానల్లో జగనన్నని దేవుడితో పోలిస్తూ కథనాలు ప్రచారం చేశారు, ప్రచారం మొదలెట్టారు. ఎప్పట్లాగే ఈసారి కూడా ఏపీ నుంచి చాలా మంది అయ్యప్పలు శబరిమల వెళ్ళారు. అందులో పాయకరావుపేట నుంచి వెళ్ళిన వైసీపీ అభిమానులు ఓ వైపు ఇరుముడి నెత్తినెట్టుకుని మరోవైపు జై జగన్ నినాదాలు చేశారు. వాళ్ళు చేసిందే ఓ పెద్ద దరిద్రపు కొట్టు పని అంటే దాన్ని వైసీపీ మీడియా గొప్పగా చూపించడం దేనికి నిదర్శనం? హిందువులంతా ఎంతో నిష్ఠతో వేసుకునే అయ్యప్ప దీక్ష అంటే అంత సులకన అని ఇప్పుడు చాలా మంది కడిగి పారేస్తున్నారు. 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా జగనన్న వైసీపీ ముఠా నానా అరాచకాలు చేశారు. పవిత్రమైన తిరుమల మీద అన్య మతాలకు ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. లడ్డూ కల్తీ చేశారు. అంతెందుకు, ఆ టీటీడీ ఈవోగా పనిచేసిన సుబ్బారెడ్డి భార్య ఏకంగా తిరుమలలో శ్రీవారి సన్నిధిలో జగనన్న మీద ఓ పాట కట్టి పాడేసింది. ఎంత దారుణమండి! జగనన్న మీద అభిమానం కాదది, పిచ్చితో వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు. మమ్మల్ని ఎవడురా అడిగేవాళ్ళు అన్నట్టు రెచ్చిపోతున్నారు. వాళ్ళ పిచ్చిని శబరిమల దాకా తీసుకెళ్లారంటేనే చూడండి ఎట్ట ఉందో వ్యవహారం. పైగా దాన్ని టీవీలో ప్రచారం చేసుకుని జగనన్నని దేవుడితో పోల్చుకున్నారంటే వాళ్ళ ఎర్రిమాలోకం పనులు ఎంతకు దిగజారిపోనాయో చూసి ప్రజలంతా చీకొడుతున్నారు. ఇప్పటికైనా మారకపోతే పాతాళానికి తొక్కేయడం కాదు, పాతాళంలో కూడా గొయ్యి తీసి పాతేస్తారు ప్రజలు.